Hi viewers, welcome to Market Maddy. రేపు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేస్తారనేది ఈ వీడియోలో ఒకసారి మనం మాట్లాడుకుందాం. యాక్చువల్లీ నిన్న మొన్న మేము మా లైవ్ వీడియోస్ పెట్టలేదు, ప్లస్ మా post market or pre market సంబంధించిన వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. డ్యూ టు ఆల్రెడీ మా సబ్స్క్రైబర్స్ అందరికీ ముందే ఇన్ఫామ్ చేసాం, there is some problem for posting it అని చెప్పని. ఇక్కడ మనం రేపు ఏం జరుగుతుందని, ఈరోజు ఏం జరిగిందనేది మనం ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఈరోజు NIFTY లో నేను మొన్న మీకు వెళ్తూ మేము మీకు ఆల్రెడీ మా TCR లెవెల్స్ ఇచ్చున్నాము, వీడియోస్లో నేను పోస్ట్ చేస్తున్నాను. ఆ TCR లెవెల్స్లో మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు BANKNIFTY దాని TCR వచ్చేది fifty two thousand five thirty three, దాని ఫైవ్ థర్టీ ఫైవ్ దాని TCR. అప్ సైడ్ వెళ్తే fifty two thousand nine ninety five, down side వెళ్తే fifty two thousand seventy one అని చెప్పని నేను క్లియర్గా చెప్పున్నాను. మీరు పదో తారీఖు కానీ మీరు కానీ చూస్తుంటే డౌన్ సైడ్ లెవెల్ వచ్చేది దాన్ని టెన్త్ రోజు దాని లో వచ్చి బ్యాంక్ NIFTY ది fifty two thousand seventy five. Bank Nifty low is fifty two thousand seventy five. నేను మీకు ఇచ్చిన level fifty two thousand seventy one. అది క్లోజ్ అయింది fifty two thousand one eighty nine దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు చూసుకుందాం. ఈరోజు BANKNIFTY చూసుకుంటే మీకు ఈరోజు క్లోజ్ అయింది almost fifty one thousand seven forty nine దగ్గర క్లోజ్ అయింది. మీరు మా చార్ట్స్ కానీ మీరు కానీ ఆల్రెడీ వాచ్ చేస్తూ ఉంటే, మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటే దాంట్లో మీకు తెలుస్తుంది కింద fifty one thousand six zero nine. ఏది fifty one thousand seventy one కానీ బ్రేక్ అయితే fifty one thousand six zero nine is the level to watch అని ఇక్కడ మీకు కింద ఇచ్చింది ఆల్రెడీ. ఈ లెవెల్ని మీరు కానీ చూసుకుంటే fifty one thousand six zero nine లెవెల్ని కానీ చూసుకుంటే ఈరోజు ఏం జరిగింది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. లో చూసుకోండి, బ్యాంక్ NIFTY ది fifty one thousand seven forty nine is the low bank NIFTY ది. ఈరోజు క్లోజ్ అయింది మళ్ళీ fifty two thousand two seventy దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన level for the Bank Nifty is again fifty two thousand seventy one level watch చేయాలి on the down side. Up side వచ్చి మీకు TCR వాచ్ చేయాలి, అంటే fifty two thousand five thirty five is the level to watch మీరు వాచ్ చేయాల్సింది. మీరు NIFTY లెవెల్స్ ఆల్రెడీ చెక్ చేసుకుంటే NIFTY ఈరోజు ఓపెన్ అయింది twenty four thousand three ninety six దగ్గర ఓపెన్ అయింది. అది లో టచ్ అయింది twenty four thousand one ninety three దగ్గర, twenty four thousand one ninety three దగ్గర లో టచ్ అయింది. వేరే మొన్న చూసుకుంటే మీరు పదో తారీఖు రోజు టెన్త్ రోజు చూసుకుంటే అది twenty four thousand one forty one is the low it is suppose to అది టచ్ అయింది. వేరే ఇక్కడ మీరు TCR లెవెల్స్ ఆఫ్ NIFTY కానీ చూసుకుంటే twenty four thousand one one five is the level to watch, one one five is the level to touch. అది టచ్ అవ్వాలి. అది టచ్ అవ్వకుండా వన్ ఫార్టీ దగ్గర నుంచి వెనక్కి వచ్చేది మళ్ళీ TCR దగ్గర కూర్చు కూర్చుంది. ఈరోజు కూడా ఏమైంది, ఓపెన్ అప్ అయింది, ఆల్మోస్ట్ సెవెంటీ పాయింట్స్ TCR పైన ఓపెన్ అప్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చేది it has close down, open కన్నా బిలో మైనస్ సెవెంటీ పాయింట్స్ వరకు వెళ్ళింది అండ్ క్లోజ్ అయింది మళ్ళీ ఆల్మోస్ట్ నియర్ టు TCR దగ్గర, అంటే twenty four thousand three thirty దగ్గర ఆల్మోస్ట్ దాని దాని దగ్గర క్లోజ్ అయింది.
సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఫర్ NIFTY ట్రేడర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. రేపు ట్రేడ్ చేయాల్సిన level is twenty four thousand three thirty is the level to watch. దాన్ని వాచ్ చేసుకోండి. BANKNIFTY వాళ్ళకేమో twenty four thou fifty two thousand five thirty five is the level to watch. దాన్ని వాచ్ చేసుకోండి. The up side, down side is fifty two thousand seventy one. ఇది జనరల్గా మన NIFTY BANKNIFTYకి సంబంధించిన మనం మాట్లాడుకునేది. తర్వాత ఇప్పుడు ఒక కీ ఇష్యూ మనకి రిజల్ట్స్ వచ్చాయి ఆల్రెడీ ఈరోజు. ఫర్ ఇంత ఇప్పటివరకు మేము రిజల్ట్స్ గురించి ఎప్పుడు డిస్కస్ చేయలేదు. కానీ ఈ రోజు నుంచి నేను రిజల్ట్స్ సంబంధించిన ఏ ఏ స్టాక్ రిజల్ట్స్ వచ్చి ఏ స్టాక్ అయితే వేరే ఛానల్ వాళ్ళు మీకు చెప్తూ వస్తుంటారో దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయని మీకు చెప్తూ వస్తుంటారో ఆ స్టాక్కి సంబంధించిన రిజల్ట్స్కి సంబంధించిన ట్రెండ్స్, స్టాక్స్ ట్రెండ్స్ ఏదైతే ఉందో అది నేను ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. అందుకని ఈరోజు ఫస్ట్ మీకు TATAELEXI అండ్ TCS ఇస్తున్నాను. TATAELEXI TATAELEXI మీరు ఆల్రెడీ అది దాని స్టాక్ మీరు కానీ చూసుంటే అది వాళ్ళు actually software automotive sector for different కంపెనీస్కి వాళ్ళు సెలెక్ట్ చేస్తూ అంటే అంటే సప్లై చేస్తూ ఉంటారు. Product designers actually design and technology services across industries including automotive, broad broadcasting, communications, health care and transportation. It's a big company of Tata Group. అది చాలా స్టేబుల్గా కూడా ఉంటుంది. కానీ దాని స్టాక్ మాత్రం చాలా వైల్డ్గా మూవ్ అవుతూ ఉంటుంది. అది almost fifty two weeks high touch అయింది, నైన్ థౌసండ్ పైన టచ్ అయింది. దానికి ఇప్పటి నుంచి గత ఆల్మోస్ట్ ఒక one month one and half month నుంచి it is in down trend. TATAELEXI is in down trend. Seven six seven zero దగ్గర నుంచి దానికి డౌన్ ట్రెండ్ మొదలైంది. ఆ డౌన్ ట్రెండ్ కింద ఎక్కడికి క్లోజ్ అయిందంటే అంటే నీ ఈరోజు ఆల్మోస్ట్ అది క్లోజ్ అయింది మైనస్ వన్ సిక్స్టీ పాయింట్స్ అంత డౌన్లో క్లోజ్ అయింది. ఈరోజు క్లోజ్ అయింది సిక్స్ నైన్ ఫైవ్ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. TATAELEXI TCR వచ్చి సెవెన్ జీరో సిక్స్ వన్. మనం ఓన్లీ సి ఎవరైనా సరే ఏ ఇన్వెస్టర్ అయినా సరే ట్రేడర్స్ తీసి పక్కన పెట్టండి, ఆప్షన్ ట్రేడర్స్ వాళ్ళని తీసి ఎవరైనా సరే వాళ్ళ డబ్బు పెట్టాలి అంటే రైట్ టైంలో పెట్టి పెట్టిన నెక్స్ట్ ఫ్యూ డేస్ నుంచి కొంచెమైనా సరే ప్రా ప్రాఫిట్ కనిపిస్తూ ఉంటే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే TATAELEXI ఏడు వేల ఆరు వందల డెబ్బై నుంచి డౌన్ ట్రెండ్లో ఉంది. అది డౌన్ ట్రెండ్లో ఉంది. Especially seven zero six one అది TCR దాంది, అది బ్రేక్ అయింది. అది బ్రేక్ అయ్యి ఇప్పుడు క్లోజ్ అయింది, నిన్న క్లోజ్ అయింది. ఈరోజు అంటే పదకొండవ తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత క్లోజ్ అయింది, సిక్స్ నైన్ ఫైవ్ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు దాన్ని ఎప్పుడు కొనాలి అన్నది క్వశ్చన్. ఎప్పుడు కొంటారు మీరైనా సరే ఎవరైనా సరే, అందరిది డబ్బులే కదా. ఊరినే ఎవడో ఏదో ఛానల్ చెప్పాడని చెప్పని మీరు కొనరు కదా. సో మీరు కొనాలంటే ఏం చేస్తారు? దానికి ఒక లెవెల్ అంటూ ఉండాలి కదా, ఆ లెవెల్ తెలియాలి కదా మీకు. సో ఆ level is seven zero six one. అది దాటితే మీరు కొంటే seven hundred seven thousand six హండ్రెడ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ అది కానీ దాటక రేపు కానీ రిజల్ట్స్ ఈరోజు వచ్చాయి కదా, రేపు కానీ అది కానీ క్రాస్ కాలేకుండా అది కానీ కిందకి కానీ వెళ్తే సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి వెళ్ళే అవకాశం, సిక్స్ ఫోర్ ఫైవ్ జీరోకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అందుకోసమని you have to be very very cautious on such results based అనాలిసిస్ చెప్పే వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజల్ట్స్ ఎవరైనా సరే మీకు వీడియో ఛానల్లో ఒక అరగంట స్పీచ్ ఇచ్చి పోస్ట్ చేస్తే కింద కామెంట్స్లో పెట్టండి, ఇంత చెప్పారు కదా ఇది కొనొచ్చా అమ్మొచ్చా అని మీరు డైరెక్ట్గా అడగండి. Can we buy or can we sell, దీంట్లో ఎంటర్ అవ్వచ్చా ఎంటర్ అవ్వకూడదా అని మాత్రమే స్పెసిఫిక్గా అడగండి. Are at least ఇది ఏ లెవెల్లో ఉంది, ఇది ఎక్కడి నుంచి వస్తున్నది, అప్ ట్రెండా డౌన్ ట్రెండా, దీని ఫిఫ్టీ టూ వీక్స్ ఎంత, దీని ఫిఫ్టీ టూ వీక్స్ లో ఎంత, అసలు ఎక్కడికి వెళ్తున్నది అన్నది మీరు క్వశ్చన్ చేసుకోమని చెప్పండి, అడగండి. ఇప్పుడు మీకు దీని fifty two TATAELEXI fifty two weeks low is six thousand four hundred ఎంత ఉంది, ఇప్పుడు almost six thousand nine hundred దగ్గర ఉంది. హై వచ్చి ఆల్మోస్ట్ నైన్ థౌసండ్ పైన ఉంది. ఇప్పుడు అది సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి వెళ్తుందా లేదంటే సెవెన్ థౌసండ్ సిక్స్టీ వన్ దాటుతుందా అన్నది మీకు క్వశ్చన్. అది కానీ దాటిందంటే పైకి వెళ్తుంది, అది కానీ దాటకపోతే కిందకు వస్తుంది. This is about results of TATAELEXI. ఇంకా ఇంకొక రిజల్ట్స్ వచ్చేది మనకి టీసీఎస్. టీసీఎస్ ఆల్రెడీ నేను మీకు చాలాసార్లు చెప్పున్నాను, అది fifty two weeks high touch అవ్వాలి, అది ఫార్టీ టూ ఫిఫ్టీ ఎంత ఉంది, దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై అది టచ్ అవ్వాలి అని చెప్పని చెప్పున్నాను. అది NIFTY హెవీ వెయిట్స్లో పార్ట్ కాబట్టి దాన్ని మనం NIFTY స్టాక్స్ కిందకి మనం ఇక్కడ వీడియోలో మనం మాట్లాడుకుందాం. NIFTY స్టాక్స్ రిలయన్స్ వచ్చి అది థర్టీ వన్ ఎయిటీ TCR కన్నా కింద ఉంది, అది త్రీ వన్ సిక్స్ వన్ దగ్గర క్లోజ్ అయింది. అది ఇంకా కానీ రేపు కానీ డౌన్ ఓపెన్ అయితే త్రీ వన్ టూ టూ దగ్గరికి వెళ్తుంది. టీసీహెచ్ వచ్చి ఈరోజు త్రీ నైన్ టూ త్రీ దగ్గర క్లోజ్ అయింది. టీసీహెచ్ కానీ రేపు morning four zero zero one కానీ క్రాస్ అయింది అంటే అది చాలా ఫాస్ట్గా ఫార్టీ టూ థౌసండ్ ఫిఫ్టీకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, అది మీరు వాచ్ చేసుకోండి. Infy is an already up ట్రెండ్లో ఉంది, అది వన్ సెవెన్ జీరో త్రీకి వెళ్ళాలి, అది వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ దానికి డౌన్ ట్రెండ్ ఎప్పుడు మొదలవ్వాలి అంటే one six four three Infy Infy one six four three కానీ అది కానీ క్రాస్ కాకుండా అంటే అది కానీ బ్రేక్ అయితే దానికి డౌన్ ట్రెండ్ మొదలయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఇన్ఫోసిస్కి, అది చెక్ చేసుకోండి. తర్వాత మీరు నెక్స్ట్ వాచ్ చేయాల్సింది మీరు BANKNIFTY. అది కంటిన్యూస్గా చాలా వీక్గా ఉందని మీకు తెలుస్తున్నది. ఎందుకు వీక్గా ఉందంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే బ్యాంక్ NIFTY కి it is it is weak because of only H D F C bank. కంటిన్యూస్గా అది పదిహేడు వందల యాభై ఏడు నుంచి ఆల్మోస్ట్ పదహారు వందల ఇరవై దగ్గర ఉంది ఇప్పుడు. ఇప్పుడు దాన్ని దాన్ని చెక్ చేసుకునే దాని ముందు మనం ఐసిఐసిఐ బ్యాంక్ ఫస్ట్ చూసుకుందాం. ఇది అప్ ట్రెండ్లో ఉన్న స్టాక్, ఇది ఇది పడకుండా చాలా రెసిస్టెన్స్ చేస్తున్నది. వన్ టూ త్రీ జీరో దాని T C R one two three zero కానీ బ్రేక్ అయింది అంటే అది కిందకి వెళ్తుంది. దానిపైన కానీ ఉంటే మాత్రం వన్ టూ ఫైవ్ వన్కి వెళ్తుంది. ఈ one two five one already ఈరోజు కూడా వన్ టూ ఫైవ్ వన్ టచ్ అయ్యి అక్కడి నుంచి కిందకు వచ్చింది. అది ఐసిఐసిఐ బ్యాంక్ ఇష్యూ ఇది, అంటే దాని లెవెల్ అది. యాక్సిస్ బ్యాంక్ తీసుకుంటే మీరు అది వన్ టూ నైన్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది, దాని వన్ త్రీ జీరో ఎయిట్కి వెళ్ళాలి. దాని దాని ఈరోజు హై వచ్చి వన్ త్రీ జీరో వన్. మీరు చెక్ చేసుకోండి, రేపు ఏమైనా వన్ త్రీ జీరో ఎయిట్ దగ్గరికి వెళ్తుందా లేదో చెక్ చేసుకోండి. అండ్ ఎస్బీఐ దాని ఈరోజు క్లోజ్ అయింది ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది. ఎయిట్ సిక్స్టీ కానీ దాటిందంటే ఇది కూడా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి.
అలానే మనం BANKNIFTY కానీ ఇంకా వేరే స్టాక్స్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ తీసుకుంటే వన్ సిక్స్ టూ వన్ దగ్గర క్లోజ్ అయింది. అది వన్ సిక్స్ ఫోర్ ఫైవ్ దాని TCR, దానికన్నా కింద ఉంది, అది వన్ సిక్స్ వన్ సిక్స్ దగ్గరికి వెళ్ళాలి. అది ఈరోజు వన్ సిక్స్ వన్ సిక్స్ దగ్గరికి వెళ్ళిందా దానిలో చెక్ చేసుకుందాం ఒకసారి. ఈరోజు H D F C bank లో is one six zero one already వెళ్ళి రివర్స్ వస్తున్నది. సో రేపు ఏమైనా పెరుగుతుందా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. రేపు ఓపెనింగే వన్ సిక్స్ అంటే one six four five one six four five అలాగనే ఓపెన్ అయితే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వన్ సిక్స్ వన్ సిక్స్ కన్నా కింద కానీ ఉందనుకోండి అప్పుడు మళ్ళీ కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. కోటక్ బ్యాంక్ ఇది ఒకటి పంతొమ్మిది వందలు క్రాస్ అవ్వాలి. ఇది one four one eight five four దీని TCR. రేపు కానీ వన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ కానీ క్రాస్ అయిందంటే అది వన్ ఎయిట్ ఎయిట్ సెవెన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇది ఎంత పడాలని చూసుకున్నది పడకుండా పైకి వెళ్ళేదానికే ట్రై చేస్తున్నది, ఒకసారి చూసుకోండి. ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది చాలా వీక్గా ఉంది, వన్ ఫోర్ టూ నైన్ దగ్గర క్లోజ్ అయింది. వన్ ఫోర్ టూ వన్ దాని బౌన్స్ లెవెల్, అది అక్కడ వన్ ఫోర్ టూ ఎయిట్ దాని TCR ఆల్మోస్ట్ TCR దగ్గరే ఉంది. రేపు కానీ TCR పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది, లేదా వన్ ఫోర్ టూ ఎయిట్ కానీ బ్రేక్ అయిందంటే అది కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది చెక్ చేసుకోండి. సో ఇది జనరల్గా మనకి సంబంధించిన ఆ స్టాక్స్ సంబంధించిన డేటా మొత్తం నేను చెప్పున్నాను. సో మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే అది వాళ్ళు రెన్యూగా చేసుకోకుండా ఉంటే రెన్యూ చేసుకోండి. మీది ఆల్రెడీ ఎక్స్పైర్ కానీ అయిపోయింటే మేము టూ డేస్ పెట్టలేదు కాబట్టి మీరు టూ డేస్ తర్వాత మీరు you can renew or Monday ఎప్పుడైనా సరే మీరు రెన్యూ చేసుకోవచ్చు. So subscribe to Market Maddy if you are happy with us. మేము ఇక ఫ్యూచర్లో ఎవ్రీ స్టాక్ ఎవ్రీ స్టాక్ ఏదైతే మీకు రెండు మేజర్ ఛానల్స్ అంటే రెండు మేజర్ ఛానల్స్ మీకు ఈ ఈ స్టాక్ రిజల్ట్స్ ఎలా ఉంది, ఈ స్టాక్ రిజల్ట్స్ ఎలా ఉంది అని మీకు రెండు మేజర్ ఛానల్స్ స్టాక్ రిజల్ట్స్ మీద మీరు ఏదైతే చెప్తున్నారో ఆ స్టాక్కు సంబంధించిన టోటల్ డేటా టోటల్ డేటా అంటే ట్రెండ్ డేటా, ఆ ఆ స్టాక్కు సంబంధించిన ట్రెండ్ డేటా అది కొనొచ్చా అది అమ్మొచ్చా అనేది మేము డీటెయిల్గా మీకు అదే రోజు వాళ్ళు అనాలిసిస్ చేసిన రోజే మేము ట్రెండ్ అనాలిసిస్ చేసి మీకు తప్పకుండా చెప్తాము. Subscribe to Market Maddy if you're happy with us. Thank you.